హాయ్ అండి, నమస్తే. Welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో అనంతపురం జిల్లా హౌసింగ్ బోర్డులో గల భక్తాంజనేయ స్వామివారి ఆలయాన్ని చూపించబోతున్నాను. ఇక్కడ వెలసిన ఆంజనేయుడు ఇరవై రెండు అడుగుల ఎత్తు ఉండి భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. మరి ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో ఈ ఆలయాన్ని చూసేద్దాం పదండి. భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం. ఈ ఆలయం అనంతపురం జిల్లాలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటుంది. అంటే సప్తగిరి సర్కిల్ నుండి సాయినగర్ మీదుగా విద్యుత్ సర్కిల్ తర్వాత వచ్చే హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం హైట్ యాభై అడుగులు ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్రశాంతమైన వాతావరణంలో విశాలమైన ప్రదేశంలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం జరిగి పది సంవత్సరాలు అయింది. బయట ఇలా అయితే ఆర్చ్ మనకు కనిపిస్తుందన్నమాట. ఇక్కడ నుండి చూస్తే temple ఎంత అద్భుతంగా ఎంత అందంగా కనిపిస్తుంది అంటే మనం ఏదో ఒక కొత్త ప్రపంచానికి వచ్చామేమో అన్న అనుభూతి అయితే కలుగుతుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
ఇక్కడే నవగ్రహాలు అలాగే సాయిబాబా మందిరం కూడా ఉంటుంది. సాయిబాబా ఆలయానికి ముందరే నవగ్రహాలు ఉన్న ప్రదేశానికి పక్కనే దునిని కూడా ఉంచారు. ఆలయానికి ముందరే రెండు వైపులా ఒకవైపు ఛత్రపతి శివాజీ మహారాజు గారి విగ్రహం మనకు దర్శనమిస్తే, ఇంకోవైపు పరమశివుడి విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఫౌంటైన్ అయితే ఉంచారు. ఇప్పుడు మేము వచ్చినప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అలా అయింది కాబట్టి ఫౌంటైన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి అలా అయితే ఫౌంటైన్ స్టార్ట్ చేస్తారనమాట. మేము వెళ్ళేసరికి సాయంకాలం అయింది కాబట్టి సాయంకాల హారతి అయితే స్వామివారికి ఇస్తున్నారు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంత video తీసుకుంటూనే పైకి అయితే వెళ్ళిపోయాను.
అక్కడే ఆలయంలో సాయంకాల హారతి అయిపోయిన తర్వాత పక్కనే ఒక ప్లేస్లో రామకోట అయితే కొంతమంది రాస్తున్నారు. అంటే ఎవరైనా రాయొచ్చు, ఎంతసేపు అయినా రాయొచ్చు, వాళ్ళ ఓపిక అన్నమాట. సో నాకు కూడా ఇష్టమైన పని శ్రీరామ అని రాయడము. నేను కూడా అక్కడ కూర్చొని వన్ పేజ్ అంతా జై శ్రీరామ్ అని అయితే నేను రాశాను. సో రాసేసి మళ్ళీ వీడియోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఏ ఆలయంలో అయినా సరే మూలమూర్తి హైట్ ఒక అడుగు నుండి ఐదు అడుగుల వరకు ఉంటుంది. కానీ ఈ ఆలయ ప్రత్యేకత ఏమి అంటే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఇరవై రెండు అడుగుల ఎత్తు ఉంటారు. ఈయనకు ప్రతినిత్యం ప్రత్యేకమైన పూజలను, పునస్కారాలు, అర్చనలు, అభిషేకాలు, ఆకుపూజలను నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి మంగళ శనివారాలలో ఇక్కడున్న ఆంజనేయుడికి ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు. ఇక్కడున్న ఆంజనేయుడిని కంచి నుండి తెప్పించారు. ఈ ఆలయాన్ని ఎంత టెక్నాలజీతో నిర్మించారు అంటే ఈ ఒక్క దృశ్యాన్ని చూస్తే అర్థమవుతుంది. మేము వెళ్ళినప్పుడు కొంతమంది భక్తులు స్వామివారికి వడమాలనైతే సమర్పించారు. అర్చకులు చూడండి ఆ వడమాలను స్వామివారి చేతుల మీద వేయడానికి ఎలా వెళ్తున్నారు. లిఫ్ట్ లాంటిది ఉందన్నమాట. ఆ లిఫ్ట్ పైన ఎక్కి స్వామివారు అంటే పూజారి గారు స్వామివారి చేతుల వరకు వెళ్ళి వడమాలను వేసి మళ్ళీ అదే లిఫ్ట్ మీద కిందకైతే వచ్చేస్తారు. ఈ లిఫ్ట్ పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ లిఫ్ట్ని పైకి అరేంజ్ చేసేలాగా పెట్టారనమాట. అంటే స్వామివారి విగ్రహం పైన ప్లేస్ ఉంటుంది కదా, అంటే తల మీద కాదు, ముందర ప్లేస్ ఉంటుంది కదా, అంటే ఏ ప్లేస్లో అయితే లిఫ్ట్ వెళ్తుందో అదే ప్లేస్లో పైన అయితే అడ్డు లేకోకుండా, అంటే పూజారులకైనా సరే స్వామివారికి అడ్డం పడుకోకుండా పైన పెట్టేలాగా అరేంజ్ చేశారు. వరుసగా మూడు రోజులు తొమ్మిది లేదా ఇరవై ఒకటి సార్లు స్వామివారికి ప్రదక్షిణ చేసి భక్తితో హనుమాన్ చాలీసా పఠించి చివరి రోజు ఆకుపూజ చేయించినచో కన్యలకు చక్కని భర్త, సంతానం లేని వాళ్లకు సంతానం, అలాగే విద్యా ప్రాప్తి, ఉద్యోగం, ఇలా స్వామివారు మీరు అడిగిన కోరికలన్నీ నెరవేరుస్తారు అని ఇక్కడున్న భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయం లోపల ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళే ఒక రూట్ అయితే ఉందన్నమాట. ఇక్కడకు వెళ్తే ఇక్కడ ఏముంది అంటే ఆలయం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, ఇక్కడున్న ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఎవరు తెప్పించారు, ఎక్కడి నుంచి తెప్పించారు, అలాగే ఎవరు ప్రతిష్ఠ చేశారు, ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించిన ఫోటోలనైతే ఎగ్జిబిషన్ రూపంలో ఇక్కడ ఉంచారనమాట. సో వాటన్నిటిని మనం పైకి వెళ్ళి చూడొచ్చు.
స్వామివారి విగ్రహాన్ని పీఠం మీదకు చేర్చే దృశ్యం, అభిషేకం చేస్తున్న దృశ్యం, అలాగే ఆలయానికి సంబంధించిన ఫోటోను ఎవరు ప్రతిష్ఠ చేశారు, ఎలా ప్రతిష్ఠ చేశారు, తెచ్చినప్పుడు ఎలాంటి పూజలు నిర్వహించారు, ఎవరెవరు నిర్వహించారు, సో వాటన్నిటికీ సంబంధించిన ఫొటోస్ అయితే ఇక్కడ ఉంచారు. అంతేకాదండి, ఇంకొంతమంది మహానుభావులు ఉంటారు కదా, అంటే ఆచార్య నాగార్జునుడు, అలాగే భరద్వాజుడు, కపిలుడు, పతాంజలి, ఇలాంటి కొంతమంది మహానుభావులు వాళ్ళు ఫస్ట్ ఏం కనుగొన్నారు, వాళ్ళకు సంబంధించిన విశేషాల గురించి ఇక్కడ కొన్ని ఫోటో ఫ్రేమ్స్లో ఉంచారనమాట. అసలు మనకు చాలా వాటి గురించి అవగాహనే లేదు. అసలు విమానాలు ఎవరు తయారు చేశారో మీకు తెలుసా? ఇక్కడ ఉన్నారు చూడండి భరద్వాజుడు. ఈయన ఎప్పుడు కొన్ని వేల ఏళ్ల కిందనే విమానం ఎలా తయారు చేయాలి, విమానం ఎలా నడపాలి, అలాగే విమానం నడిపే పైలట్ ఎలా ఉండాలి, ఫుడ్ ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఎప్పుడో రాసి ఉంచారు. సో ఇలాంటి కొంతమంది మహానుభావుల గురించి వాళ్లకు సంబంధించిన విశేషాలను ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ రూపంలో ఉంచారు. మీరు ఈ ఆలయంకి వచ్చినప్పుడు పైకి వచ్చి ఈ ఫోటో ఎగ్జిబిషన్ని చూస్తే మీకు చాలా విషయాల గురించి అవగాహన అయితే కలుగుతుంది. చూడండి, ఎక్కడ చూసినా ఇలాంటి మహానుభావుల గురించి వాళ్ళు ఏం కనుగొన్నారు, వాళ్ళకు సంబంధించిన విశేషాలను చుట్టుపక్కల అంతా అరేంజ్ అయితే చేశారు. సో మీరు తప్పకుండా ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఈ ఫోటో ఎగ్జిబిషన్ అయితే విజిట్ చేయండి. ఈ ఆలయ నిర్మాణం అయితే చాలా చక్కగా జరిగింది. మనం ఫోటో ఎగ్జిబిషన్ కోసం పైకి వచ్చినప్పుడు ఇక్కడి నుండి కూడా స్వామివారు మనకు దర్శనమిస్తారు. స్వామివారు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో.
Shri Ram Jai Ram Jai Jai Ram. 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 Shri Ram Jai Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram
ప్రతి మంగళవారం స్వామివారి పాదుక సేవ అయితే జరుగుతుంది. సో మేము వెళ్ళినప్పుడు అయితే ఆ రోజు పాదుక సేవ ఉంది. మేము ఈ సేవలో పాల్గొన్నందుకు నాకైతే చాలా సంతోషం వేసింది. సో వీళ్ళ చేతే అన్నమాట స్వామివారి పాదుక సేవ అయితే చేయించారు. ఈ పాదాలను తల మీద పెట్టుకొని ఆలయం చుట్టూ హనుమాన్ చాలీసా పఠిస్తూ ప్రదక్షిణలు అయితే చేస్తారు. హనుమాన్ చాలీసా పఠించడం అయిపోయిన తర్వాత ఈ పాదుకలను తిరిగి ఆలయం లోపలికి తీసుకొని వెళ్ళి ఉంచుతారు. బుద్ధి విద్యా దేహ మోహి హరహు కలేశ వికార జయ లోక ఉజాగర రామదూత అతులిత. మహామంగళహారతి అయిపోయిన తర్వాత భక్తులందరి చేత ఈ స్వామివారి పాదుకల చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేయిస్తారు. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత హారతి తీసుకోవచ్చు. హారతి అనంతరం ప్రసాద వితరణ అయితే చేస్తారు. సో ఇదండి అనంతపురం జిల్లాలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల భక్తాంజనేయ స్వామివారి ఆలయానికి సంబంధించిన visheshalu. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu devalayalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
కాటి విలాస విలోల విలోచన కేలన జనిత మనోజం. ఆ ఆ, కాంతి విలాస విలోల విలోచన కేలన జనిత మనో.
పాల జలనిధి వలెనే నొద్దిక శ్రీరమణునికి మొత్త.